Welcome to V V W news. కూటమి ప్రభుత్వంలో పేదవాడికి వైద్యం అందే పరిస్థితి లేదని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. అనకాపల్లి నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద చేపట్టిన కోటి సంతకాల శాఖలో పాల్గొన్నారు. మూడు వేల కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు పెట్టారు. ఐదు వేల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ కాలేజీలకు బకాయి పడిందన్నారు.
వైద్య విద్య అందుబాటులో లేదు. ఆరోగ్యశ్రీ అనేటువంటిది దాదాపు ఆరేడు మాసాలుగా ఎక్కడా కూడా వైద్యం అనేటువంటిది పేదవాడికి ఆరోగ్యశ్రీ ద్వారా అందేటువంటి పరిస్థితులు లేవు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ వారికి అందించేటువంటి పరిస్థితులు లేవు. వ్యవసాయం యూరియా అందనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. నిన్న మొన్న చూసాం, సైక్లోన్ వస్తే కనీసం దాన్ని హ్యాండిల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎన్యూమరేషన్ ఎక్కువగా అనకాపల్లి నియోజకవర్గంలో దాదాపు నాలుగు ఐదు వేల ఎకరాలు ఇటు శంకరం కానీ లేకపోతే మన డైట్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఆవలో కానీ పెద్ద ఎత్తున నీటికి ముంపుకు గురైతే పొలాలు ఎన్యూమరేషన్ చేసేటువంటి పరిస్థితులు లేవు.